శరీరము అని చెప్పినారు. రెండవది, మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. పాప క్షమాపణ నిమిత్తము, సర్వమానవ పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము అంటూ యేసు ప్రభు వారు అక్కడ చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. కనుకనే ఆయన సర్వమానవ పాప పరిహారార్థమై తన రక్తాన్ని కార్చినాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో బాప్తిస్మిచ్చి యోహాను చెప్తున్నాడు, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని ఆయన గురించి సాక్ష్యం ఇచ్చినారు. మరి ఎందుకు వచ్చినాడంటే ఆయన మనందరి కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చినటువంటి ఏకైక దేవుడు, అద్వితీయుడు, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్యనివాసి అండి. ఆయన ద్వారా మానవులకు రక్షణ కలిగినటువంటిది ఉంది.